అందరికీ నమస్కారం. ఈరోజే ఆషాఢ శుక్రవారం ఎంతో శక్తివంతమైన రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు. మనకు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి శుక్రవారం కాబట్టి ఈ రోజున మీరు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి తులసి చెట్టు మీద ఇది చల్లండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే ఆషాఢ శుక్రవారం అంత శక్తివంతమైనది. ఆషాఢ మాసం అంటే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. మామూలుగా మన శాస్త్రాల ప్రకారం ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలు చేయకూడదు అని చెప్పి చెప్తారు. కానీ మనకున్నటువంటి చెడును తీసేసుకోవడానికి మాత్రం ఆషాఢ మాసం సరైన సమయం. అలాగే గృహ ప్రవేశాలు ఏమన్నా ఉన్నా శంకుస్థాపనలు ఇలాంటి పనులు మొదలు పెట్టకూడదు. కొత్త ఇళ్లలోకి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఈ మాసంలో ఆగితే చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి శుభకార్యాలను చేయకూడదు. కానీ మనకున్నటువంటి ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యల దోషాలను చక్కగా మనం తీసుకోవచ్చు. ఆషాఢ మాసం అంటే నాలుగు నెలల వరకు కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు వెళ్తాడు. కాబట్టి ఆషాఢ మాసంలో అంటే పొరపాటున కూడా తలస్నానం అనేది చేయకూడదు అని శాస్త్రాల్లో చెప్పారు. కొన్ని నియమాలను పాటించినప్పుడు మాత్రమే ప్రతిఫలం అనేది బాగుంటుంది. ఆషాఢ మాసంలో ముఖ్యంగా గోరింటాకును పెట్టుకోవాలి. పెళ్లి కాని వాళ్ళకు మంచి భర్త దొరుకుతాడు అని చెప్పి శాస్త్రాల్లో ఉంది. పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే తమ భర్త కోసం మంచి కలలు కంటూ ఉంటారో, అలాగే వారి కలలకు తగ్గట్టు అందమైనటువంటి భర్త, ఆస్తిపరుడు, వీరిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు దొరుకుతాడని గోరింటాకు కూడా పెట్టుకోమని అంటారు. అలాగే ఆరోగ్యం పరంగా గోరింటాకు చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వంటి పెళ్లి కూతురు అంటే అత్త కోడళ్ళు కూడా ఒక గడప దాటకూడదు అని చెప్పేసి మన శాస్త్రాల్లో చెప్పారు. అయితే ప్రతిదాని వెనుక ఒక ఆరోగ్యపరంగా కొన్ని రహస్యాలు అనేవి ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారి పెళ్లి కూతురు అలాగే భర్త వీరు గర్భం దాల్చినప్పుడు పుట్టేటువంటి బిడ్డ అంటే ఎండాకాలం వచ్చుద్ది. ఆ సమయానికి ఒకవేళ గర్భం దాలిస్తే ఇబ్బంది ఏదన్నా ఎండాకాలం ఇబ్బందిగా ఉంటుంది కదా, కొంచెం దానికోసం అని చెప్పేసి గొప్ప గొప్పగా మనకి ఇలా శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి దాని వెనుక బ్రహ్మ రహస్యం ఉంటుంది. ఈ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. శుభకార్యాలకు పనికిరాదని ప్రత్యేకంగా భావించిన ఆధ్యాత్మికంగా మాత్రం ఎన్నో మహిమలను సొంతం చేసుకుంటుంది ఈ ఆషాఢ మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో కింద సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు అని వచ్చింది. ఈ రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి ఈరోజు శుక్రవారం రోజున ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇల్లు కూడా చక్కగా రాళ్ళుప్పుతో కడిగి స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే మాంసాహారం ఇంట్లో వండకుండా తినకుండా ఉండడం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు సమస్యలు అన్నీ పోతాయి.
డబ్బు విషయంలో అవ్వచ్చు, ఇంట్లో మనశ్శాంతి విషయంలో, భార్యాభర్తల విషయంలో ఎన్నో రకాలుగా ఒక ఇల్లు అన్న తర్వాత అవన్నీ తీరే మార్గం ఏదన్నా ఉంటే బాగుండు అని చెప్పి ప్రతి ఒక్కరు కొన్ని సందర్భాల్లో అనుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ తీసేసుకోవడానికి మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఆషాఢ మాసంలోనే మొట్టమొదటి శుక్రవారం కాబట్టి ఎక్కువ తులసి చెట్టును మనకు దేవతా వృక్షం. తులసి చెట్టులో తులసమ్మ ఉంటుంది. తులసి చెట్టుని ఏ ఇంట్లో అయితే పెంచుకుంటారో ఆ ఇంట్లో దైవశక్తులు ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. తులసి చెట్టు మనకు ఎక్కువగా ప్రాణశక్తిని విడుదల చేస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా ఏ దుష్ట శక్తులు ఏదన్నా ఇంటి జోలికి రాకుండా ఉండడానికి ఎన్నో రకాలుగా తులసి మొక్క మన ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం వల్ల కోటి రెట్ల పుణ్యం ఉంటుంది. కాబట్టి అంత గొప్ప తులసి మొక్కకు ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకోకుండా ఉంటే పెంచుకునే ప్రయత్నాన్ని చేయండి. మీరేం చేస్తారంటే చక్కగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. పరిహారం సుమారు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. ఇక మరి ఆ ఒక నైట్ రాత్రి మా సమయంలో అలాంటప్పుడు చేసుకుంటే ఫలితం ఉంటుంది. ఉదయం కూడా చేయవచ్చు. ఇలా మీరు ఉదయము తెల్లవారుజామున అలాగే సాయంత్రం మనం చెప్పుకున్న సమయంలో అంటే నాలుగు నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేయవచ్చు. తర్వాత తులసి చెట్టుకు నీళ్లు పోయడం కానివ్వండి, తులసి ఆకులు గిల్లడం కానివ్వండి, ఇలాంటివి పొరపాటున కూడా మీరు ఈరోజు చేయకూడదు. ఎందుకంటే పాపం తగులుతుంది. అలాగే ఏ మొక్కకైతే మనం తులసి పూజలు చేస్తూ ఉంటామో ఆ చెట్టు యొక్క ఆకులు అస్సలు కొయ్యకూడదు అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి నియమాలను తప్పనిసరిగా మనం పాటించాలి. అలా చేసిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవాలి. ఇంట్లో ఈరోజు శుక్రవారం, ఆషాఢ శుక్రవారం అందులోనూ కాబట్టి ఈ తప్పనిసరిగా లక్ష్మీదేవి దగ్గర దీపాన్ని వెలిగించండి. మీకు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉండాలని లేదు. అంటే మన జీవితంలో ఎంత కష్టం చేసినా వృధా అయిపోతుంది. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కావాలి. ఆ ధనానికి దేవత అయినటువంటి ఆది దేవత ఎవరు? ఆ లక్ష్మీదేవి. మనం ఒక పని చేశాము, ఆ పనికి రూపాయి కూడా నాలుగు రూపాయలు రావాలి అని అంటే ఆ తల్లి అనుగ్రహం మన మీద ఎప్పుడూ నిండుగా ఉండాలి. కష్టం కష్టంగానే ఇష్టంగా ఉండిపోతుంది. రూపాయి కాడ ఆ రూపాయి వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కోసం తప్పనిసరిగా శుక్రవారం రోజున దీపారాధన చేసుకోవడం, అలాగే చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం, పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల తల్లి యొక్క అనుగ్రహం మనకు పూర్తిగా దక్కుతుంది. రెండు అరటి పండ్లనైనా సరే పెట్టవచ్చు. అలా చేసేసి చక్కగా ఇంట్లో కూడా సాంబ్రాణి పొగ చూపించి ధూపం వేస్తారు కదా, అలా వేసి హారతి కర్పూరాన్ని ఇచ్చి మీ మనసులో ఒక కోరికను, మీకు ఏదైనా కోరిక ఉంటే అది చెప్పుకోండి. అమ్మ మాకు ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, అలాగే తులసి మొక్క ఇంట్లో వాస్తు దోషాలు పోతాయి, ఇంటి పరంగా కొన్ని వాస్తు దోషాలు ఉండి చాలా సమస్యలతో ఎవరైతే సతమతమైపోతూ ఉంటారో అలాంటి వారు ఈ వాస్తు దోషాలను తీసుకోవాలన్నా కూడా ఇంట్లో తులసి మొక్క అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలా చక్కగా మీ సంకల్పం చెప్పుకొని మీ భర్త సంపాదన బాగా పెరగాలి అని, బాగా మీకు కలిసి రావాలని, అప్పులన్నీ పూర్తిగా తీరిపోవాలి, మేము కొత్తగా ఒక గృహం నిర్మించుకోవాలి, మేము కూడా జీవితంలో ఎదగాలి తల్లి, మా కష్టాన్ని గుర్తించు, మా తల్లిని చూప మా మీద ఉంచమ్మా అని చెప్పేసి ఆ తల్లిని చక్కగా దండం పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మీరు చక్కగా తులసి మొక్క దగ్గర కూడా ధూపం వెలిగించి దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. తులసి మన్ను ఎంతో శక్తివంతమైనది, పూజలను అందుకుంటుంది. కాబట్టి మనం ఏదైనా శుభకార్యాల మీద వెళ్ళేటప్పుడు తులసి చెట్టు ఎదురుగా వచ్చేటట్లు, ఎదురు అంటే ఎదురు ఎదురుగా ఏదైనా ఉద్యోగానికి అవ్వచ్చు, పెళ్ళిళ్ళకు అవ్వచ్చు, తులసి చెట్టు ఎదురుగా వచ్చేటట్లు పెట్టుకొని అలా వెళ్తే చాలా మంచిది. లేదా తాకినా కూడా మంచిది. తులసి మన్నుని మనం సింధూరంలాగా పెట్టుకున్నా ఉపయోగపడుతుంది. పిల్లలు ఎగ్జామ్స్ రాసేటప్పుడు, ఏదన్నా మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అలా చాలా శక్తివంతంగా యూజ్ అవుతుంది. ఒక ఇంట్లో ఆ ఇంట్లో మంచి పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తులసి చెట్టు ఉన్న ఇంట్లో దేవతలు ఎల్లప్పుడూ ఉంటారు. అంత శక్తివంతంగా తులసి మొక్క ఉన్న ఇల్లు ఒక దేవాలయం లాగా ఉంటుంది. ఇక మీరు ఈ తులసి చెట్టు మీద చల్లాల్సి ఉంటుంది. ఏంటంటే అది మనం ముందుగా మీరు ఒక గ్లాసు నీటిని తీసుకోవాలి. అలాగే స్వచ్ఛమైన నీటిని, మినరల్ వాటర్ అయినా పర్లేదు, ఏదైనా ఒకటి మనం తాగే నీటిని ఒక గాజు గ్లాస్ నిండా నీటిని తీసుకోండి. గాజు గ్లాస్తో తీసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. గాజు గ్లాస్ బాగా ఉపయోగపడుతుంది. స్టీల్ గ్లాస్ కన్నా గాజు గ్లాసు సగం దోష నివారణ చేస్తుంది. కాబట్టి గాజు గ్లాస్తో కానీ రాగి చెంబుతో అయినా కానీ పరిహారాని కోసం నీళ్ళని తీసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత నీరు పంచభూతాల్లో ఒకటి. కొంతమందిని చూడండి, తులసి మొక్కలు ఏంటంటే ఇంట్లో నిద్రపోతాయి, అంటే ఎండిపోతాయి. అలా ఎప్పుడూ అస్సలు ఉండకూడదు. తులసి చెట్టుకు ప్రతిరోజు నీటిని పోయాలి. అలాగే పాలను కూడా మనం తులసి చెట్టుకు పోయవచ్చు. పాలను పోయడం వల్ల పాలు తాగితే పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, బలం ఎలాగైతే ఉంటుందో తులసి మొక్కకు కూడా మీరు పాలు పోయడం వల్ల అలాంటి బలమే వస్తుంది. తులసి మొక్క ఎండినట్లుగా ఉంటే ఆ ఇంట్లో సంపద కూడా అలాగే ఉంటుంది, డల్గా ఉంటుంది కదా. అలా తెలిసి మొక్కను పెంచే విధానాన్ని బట్టి దానికి చక్కగా ఇట్లా పాలు పోయడం, నీటిని సమర్పించడం, దానికి కూడా కొంచెం ఏదైనా ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు చక్కగా ఒక చిన్న జ్యూస్ లాంటిది, ఒక చిన్న యాపిల్ ముక్కలు లాంటివి ఇలాంటివి కొన్ని వేయడం వల్ల ఎరువులాగా తులసి మొక్క దగ్గర బాగా పెరుగుతుంది. అంటే ఎక్కువగా కాకుండా సింపుల్గా కొంచెం అలా గుబురుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాగ ఈ రోజున కూడా మీరు తులసి చెట్టు మొదట్లో ఇలా పోయడం వల్ల తులసమ్మ బాగా గుబురుగా పెరగడానికి, అలాగే మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి చక్కగా యూస్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ గ్లాసు నీటిలో చిటికెడు గంధము తీసుకోండి. గంధం మంచి గంధం ఉంటుంది కదండి, అది తీసుకోండి. గంధం ఏంటంటే పవిత్రమైన పదార్థం, దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం. కాబట్టి చిటికెడు గంధం తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. గంధం వేయడం వల్ల మనకి ఈ తులసి చెట్టు దగ్గర దోషాలు ఉన్నా చెడు ఉన్నా కూడా దాన్ని అంతటినీ గ్రహిస్తుంది. కాబట్టి చిటికెడు గంధాన్ని వేయండి. తర్వాత చిన్న బెల్లం ముక్క, పెద్దది వద్దు, ఒక చిన్న బెల్లం ముక్క చాలు. ఆ బెల్లం ముక్కని కూడా తులసి మొదట్లో దంచి ఆ బెల్లాన్ని నీటిలో వేయండి. బెల్లం మనకి తీపి పదార్థం. అంటే మనం ఏదైనా శుభవార్తలు విన్నప్పుడు మనం నోటిని తీపి చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఉన్నటువంటి చెడు కూడా మనల్ని తాకకుండా ఉండడానికి బెల్లాన్ని మనం ముందుగానే చక్కగా నీటిలో కలిపి తులసి మొక్కకు సమర్పించండి. అలాగే మన శుభవార్తలు వినేలా చేయడానికి బెల్లం బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బెల్లం నీటిలో పోయడం వల్ల చెట్టుకు కూడా మంచి బలం అండి, చెట్టుకు మంచి పోషకాలు లభిస్తాయి. బెల్లం నీటిని ఇలా కూడా బెల్లం గంధం రెండు కలిపినటువంటి నీటిని పోయడం వల్ల చుట్టూ బలంగా ఉంటుంది. చెట్టు ఎంత బలంగా ఉంటే, గుబురుగా ఎదిగితే ఇంట్లో సంపాదన అంత బాగుంటుంది. చెట్టు యొక్క ఎదుగుదల సూచిస్తుంది. కాబట్టి మనం సంపాదన బట్టి పోయండి. ఇంకా బెల్లం నీటిని తప్పకుండా ఈ శుక్రవారం రోజు సమర్పించడం వల్ల మీరు భూములు కొనగలుగుతారు. అలాగే బంగారం కూడా కొంటారు. పొలాలు, గృహ నిర్మాణాలు ఏదైనా మీరు చేయాలనుకున్న కోరిక ఇలాంటివి మీకున్న కలలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. కాబట్టి గంధము బెల్లము కలిపినటువంటి నీటిని తులసి చెట్టు మీద చల్లి తులసి చెట్టు మొదట్లో మిగిలింది తీర్చేలాగా పోయండి. ఇలా పోయడం వల్ల కూడా తులసి చెట్టు బాగుంటుంది, ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంటి పరంగా మంచి లక్ష్మి గల లక్ష్మి కళ మీకు ఉట్టిపడుతుంది. కాబట్టి అలా తులసి చెట్టు ఎంత ఒత్తుగా పెరిగితే అలా లక్ష్మీదేవి ఇంటి లోపలికి అవకాశం పెట్టడానికి ఉంటుంది. కాబట్టి చక్కగా నీటిని పోసేసి కాస్తంత సాంబ్రాణి పొగను చూపించి అలాగే హారతిని ఇవ్వండి. తులసి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసి చూడండి, మీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం ఈ పరిహారం అనేది మీ జీవితంలో మంచి శుభవార్తలు వినడానికి, సంవత్సరం పొడుగునా డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చూ చేసి చెట్టు మీద చల్లాల్సి ఉంటుంది. ఇది ఇలా చేయడం వల్ల జీవితంలో మంచి శుభవార్తలు రావడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని మీరు తప్పకుండా శుక్రవారం రోజు ఖచ్చితంగా చేయండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మాంసాహారాలు లాంటివి మాత్రం అస్సలు తినకూడదు. ఏం చేయాలి అనేది అర్థమైంది కదండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.